పెద్దమ్మని ఏమంటారా, కూసోమంటారా? ఆహా, అన్నయ్య తీస్తాడు.
తీయండి.
మీరు లలిత పారాయణ చేసినప్పుడు పూలు పట్టుకున్నది కదా.
అయ్యా టైగర్.
మొత్తం.
పట్టుకోరా హారతి.
మా ఇంట కొలువుండవే వరలక్ష్మీదేవి, దీవించవమ్మ మా ఇంట కొలువుండవే. వరలక్ష్మీదేవి, దీవించవమ్మ మా ఇంట కొలువుండవే. శ్రావణమొచ్చేను, వ్రతములనిచ్చేను, శ్రీలక్ష్మీ కలశముతో నిండుగా వరలక్ష్మీదేవి దీవించవమ్మ మా ఇంట కొలువుండవే. పట్టంచు చీరలతో, ఎద నిండా దండలతో, ఎన్నెన్నో హంగులతో నిన్ను పూజించి, పట్టంచు చీరలతో, ఎద నిండా దండలతో, ఎన్నెన్నో హంగులతో నిన్ను పూజించి, గాజులు వేసి, గంధం పోసి, దీపాలెన్నో, ధూపాలెన్నో, తాంబూల ఫలముల్ని కల్పించి, మనసార నీకు నైవేద్యముంచి, వరలక్ష్మి నిన్ను ఘనముగా పూజించి, నిన్ను వేడినాము, కరుణించవమ్మా వరలక్ష్మీదేవి, దీవించవమ్మా మా ఇంట కొలువుండవే. శ్రీ విష్ణు హృదయమున వెలసిన శ్రీ మహాలక్ష్మి రావమ్మ జయలక్ష్మి మా ధనలక్ష్మి. శ్రీ విష్ణు హృదయమున వెలసిన శ్రీ మహాలక్ష్మి రావమ్మ జయలక్ష్మి మా ధనలక్ష్మి. నీ పూజలతో పులకించితిమి, నీ రూపమునే ఎద నింపితిమి. కుంకుమతో అష్టోత్తర అర్చన చేసి, హారతులే ఇచ్చి, నిలువెల్ల కొలిచి పిలిచాము తల్లి శ్రీలక్ష్మీ రావే, కాపాడవమ్మ మా తల్లి నీవే. వరలక్ష్మీదేవి దీవించవమ్మ మా ఇంట కొలువుండవే, మా ఇంట కొలువుండవే. పాడండి.